Bigg Boss season eight ప్రారంభమై పన్నెండు రోజులు పూర్తవుతుంది. మణికంఠ విష్ణుప్రియకి ప్రపోజ్ చేస్తాడు. కానీ విష్ణుప్రియ మణికంఠ చేసిన ప్రపోజ్ ని రిజెక్ట్ చేస్తుంది. ఇక అసలు విషయానికి వస్తే బిగ్ బాస్ హౌస్ లో ఈరోజు టాస్క్ లో భాగంగా ట్రూత్ ఆర్ డేర్ గేమ్ ఇచ్చాడు బిగ్ బాస్. ఇక అందులో బాటిల్ మణికంఠ వైపు జరిగినప్పుడు మణికంఠ నేను డేర్ చేస్తానని చెప్పడంతో మిగిలిన హౌస్ మేట్స్ అందరూ కలిసి హౌస్ లో ఉన్న ఎవరైనా ముగ్గురు అమ్మాయిలకి ప్రపోజ్ చేయాలి నువ్వు అంటూ చెప్తారు. అందులో భాగంగానే ముందుగా ఈ హౌస్ లో నాకు అందరికంటే బాగా ఇష్టమైంది విష్ణుప్రియ అంటూ, విష్ణు నువ్వు హౌస్ లోకి అలా డోర్ లో నుంచి ఎంటర్ అవుతూ ఉండగానే నా హార్ట్ ఒక్కసారిగా ఫ్రీజ్ అయిపోయింది. ఇక ఆ తర్వాత సోఫాలో నువ్వు నాతో కూర్చొని మాట్లాడుతూ ఉంటే లోకమంతా ఒకసారి ఆగిపోయినట్లు అనిపించింది. అందరూ కలిసి నా మీద ఏదో ఫూల్ చేస్తున్నట్లు అనిపించినప్పుడు నీతో ఉన్న ప్రతిక్షణం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఒక పెళ్ళైన మగాడిగా ఇంతకంటే నేనేం చెప్పలేను అంటూ చాలా స్వీట్ గా ప్రపోజ్ చేస్తాడు మణికంఠ. కానీ మణికంఠ చేసిన ప్రపోజ్ ని విష్ణుప్రియ రిజెక్ట్ చేస్తోంది. మణికంఠ ప్రపోజ్ విన్న తర్వాత మీకేమనిపించింది? కామెంట్ సెక్షన్ లో తెలపండి.